భారత విప్లవోద్యమ నిర్మాత, ప్రతిఘటన పోరాట సిద్ధాంతకర్త అమరుడు చండ్ర పుల్లారెడ్డి 41వ వర్ధంతి సభను జయప్రదం చేయండని IFTU రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ పిలుపునిచ్చారు. భారత విప్లవోద్యమ నేత, ప్రతిఘటన పోరాట యోధుడు, సిద్ధాంతకర్త చండ్ర పుల్లారెడ్డి 41వ వర్ధంతి సభ జయప్రదం చేయాలని కోరుతూ బుధవారం గోదావరిఖని IFTU కార్యాలయంలో CPI MLA new democracy ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఐ కృష్ణ మాట్లాడుతూ భారతదేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం విజయవంతం చేయడానికి, అది పురోగమింప చేయడానికి చండ్ర పుల్లారెడ్డి తన కాలమంతా కృషి చేశాడని, ఆయన నుండి మనం చాలా నేర్చుకోవాల్సి ఉన్నదని, ఆయన ప్రబోధించిన లోతైన సైద్ధాంతిక అవగాహనను, ఆయన సాహసోపేతమైన ఆచరణను మనం నేర్చుకోవాలని, విప్లవోద్యమం ఎదుర్కొంటున్న అనేక సమస్యలను అధిగమించడానికి చండ్ర పుల్లారెడ్డిలాగా తీవ్రమైన సైద్ధాంతిక అధ్యయనాన్ని కఠిన పరిస్థితుల్లోనూ పట్టుదలతో కార్యకర్తలు పనిచేయాలని కోరారు. మహా విప్లవోద్యమ నేతను స్మరించుకుంటూ CPI ML new democracy కేంద్ర కమిటీ స్థాయిలో హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈ నెల 19న 41వ వర్ధంతి సభను ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సభకు ప్రజలు, కార్మికులు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు హాజరై జయప్రదం చేయవలసిందిగా వారు పిలుపునిచ్చారు.
భారతదేశంలో కష్టజీవుల యొక్క రాజ్యం రావాలని భారత విప్లవం ఈ దేశ కార్మిక వర్గ నాయకత్వంలో రైతాంగం, విద్యార్థులు, మేధావులు, కార్మిక కర్షక ఐక్యతతో సాధించాలని భారత విప్లవ నేతల్లో ఒకరైనటువంటి అగ్రగణ్యులు, గోదావరిలోయ ప్రతిఘటన పోరాట శిల్పి, నిర్మాత అయినటువంటి సిపిఐఎంఎల్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి అయినటువంటి కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి వర్ధంతి ఈ నెల 19వ తేదీన హైదరాబాద్లో జరగబోతుంది. ఆ వర్ధంతి సందర్భంగా కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డిపై రాసినటువంటి ఒక బుక్కును విడుదల చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ దేశంలో భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం నాటి నక్సల్బరీ, శ్రీకాకుళ, గోదావరిలో పోరాటాల నుంచి నేటి వరకు కూడా కొనసాగుతున్నటువంటి ఉద్యమాలు, ప్రతిఘటనోద్యమ చరిత్ర, చండ్ర పుల్లారెడ్డి జీవితము, త్యాగం అంతా కూడా ఆవిష్కరించ చేయబడుతుంది.
ఈ కార్యక్రమంలో CPI ML new democracy IFTU నాయకులు E Naresh, I Rajesham, M Durgaiah, G Mallesham, M Komuraiah, P Mondaiah, K Ellaiah, S Prasad, Kampelli Mallesham, Renikuntla Sadanandam, Prem Kumar తదితరులు పాల్గొన్నారు.